అందరికీ నమస్తే అండి. వైవి సుబ్బారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు బాబాయ్. ఆయన రెండు వేల పంతొమ్మిది జూలైలో టీటీడీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించారు. అంటే వైసీపీ అధికారంలోకి వచ్చిన నెల పదిహేను రోజుల వ్యవధిలో టీటీడీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించారు. అక్కడికి ఒక ఆరు నెలల తర్వాత నెయ్యి సరఫరా టెండర్లను నిబంధనలు పూర్తిగా మార్చేసి తను ఎవరికైతే అనుకున్నారో వాళ్ళకి సరఫరా టెండర్లు కట్టబెట్టారు. ఆయన బో ఆయన ఆధ్వర్యంలో, ఆయన నేతృత్వంలో టీటీడీ బోర్డు తీసుకున్న నిర్ణయాల ఫలితంగా నెయ్యి టెండర్లో అవకతవకలు జరిగాయి. దాని ఫలితంగా భారీగా డబ్బులు చేతులు మారాయి, అవినీతి జరిగింది, నెయ్యి కల్తీ జరిగింది. ఎంత కల్తీ అంటే నెయ్యి తయారు చేయడానికి సాధారణంగా పాలు నుంచి వెన్న వస్తుంది, వెన్న నుంచి నెయ్యి తయారు చేస్తారు, లేదా నేరుగా మార్కెట్లో వెన్న కొని వెన్న నుంచి అయినా నెయ్యి తయారు చేస్తారు. కానీ వీళ్ళు టీటీడీకి నెయ్యి సరఫరా చేసిన ఈ ఏఆర్ డైరీ కావచ్చు, బోలేబాబా డైరీ కావచ్చు, వైష్ణవి డైరీ, వీళ్ళెవ్వరూ కూడా వాళ్ళ ఖాతాల్లో పాలు కానీ వెన్న కానీ సేకరించినట్టు లేదు. కేవలం కొన్ని సుగంధ ద్రవ్యాలు, కొన్ని డాల్డా ఇది మాత్రమే సేకరించి నెయ్యి చేశారు. ఇది స్కామ్, ఓవరాల్గా జరిగిన కుంభకోణం. దీనిలో వైవి సుబ్బారెడ్డి గారి పాత్ర చాలా స్పష్టంగా బయటకు వస్తుందన్నమాట. అందులో ఏం చేశారు, ఆయన చైర్మన్ అయిన తర్వాత ఏమేమి నిబంధనలు మార్చారు అనేది చాలా స్పష్టంగా సిట్ విచారణలో బయటకు తెలిసింది. మేబీ సుబ్బారెడ్డి గారిని రెండు మూడు రోజుల్లో అదుపులోకి తీసుకునే అవకాశం అయితే ఉంది. టీటీడీ చైర్మన్గా సుబ్బారెడ్డి గారు బాధ్యతలు స్వీకరించడానికి ముందు డైరీ, ఈ నెయ్యి సరఫరా చేయాల్సిన డైరీ కనీసం మూడు సంవత్సరాలు ఆపరేషన్లో ఉండాలి, మూడేళ్ళు ఉండాలి. కానీ వీళ్ళు దాన్ని ఏడాదికి మార్చేశారు. ఒక ఏడాది ఆపరేషన్లో ఉంటే చాలు అనే నిబంధనను మార్చేశారు. అలాగే ఏడా గత ఏడాది రోజుకు కనీసం నాలుగు లక్షల ఆవు పాలు సేకరించి ఉండాలి. ఆ ప్రొక్యూర్మెంట్ రికార్డులు, ఎఫ్ఎస్ఎస్ఏఐ రిటర్న్లు జత చేయాలి. రోజుకు కనీసం నాలుగు లక్షల లీటర్ల ఆవు పాలు సేకరించి ఉండాలి ఆ డైరీ, అది నిబంధనలో ఉండేది. కానీ ఈయన చైర్మన్ అయ్యాక ఇవేమీ అక్కర్లేదు, రోజుకి ఇన్ని లీటర్లు సేకరించాలనే నిబంధన అక్కర్లేదు, తీసేయండి అని చెప్పి తీయించారు. మార్కెట్ అవసరాల కంటే అదనంగా రోజుకు ఎనిమిది టన్నుల నెయ్యి ఉత్పత్తి సామర్థ్యం కలిగి ఉండాలి. కానీ యాక్చువల్ రూలు, కానీ వీళ్ళు పెట్టిన రూల్ ఏంటంటే ఇవేమీ అవసరం లేదంటూ నిబంధన తొలగించేశారు. యాక్చువల్ అంతకు ముందున్న రూలు మూడేళ్ల పాటు రోజుకు పన్నెండు టన్నుల వెన్న సేకరణ ఉత్పత్తి సామర్థ్యం కలిగి ఉండాలి అంతకు ముందున్న రూలు. వీళ్ళు ఏడాది పాటు ఎనిమిది టన్నులు వెన్న సేకరణ ఉత్పత్తి సామర్థ్యం ఉంటే చాలు అనేది తగ్గించారు. మూడేళ్ల పాటు ఏడాదికి పన్నెండు టన్నులు ఎక్కడ, ఒక ఏడాదిలో ఎనిమిది టన్నులు ఎక్కడ, అలా వీళ్ళకు అనుకూలంగా మార్చేశారు. వార్షిక టర్నోవర్ మూడు ఆర్థిక సంవత్సరాల్లో ఒక్కో ఏడాది అయినా కనీసం రెండు వందల యాభై కోట్లు ఉండాలి అనే నిబంధన అంతకుముందు ఉండేది. వీళ్ళు వార్షిక టర్నోవర్ మూడు ఆర్థిక సంవత్సరాల్లో ఒక్క ఏడాది అయినా నూట యాభై కోట్లు చాలు అనే నిబంధన మార్చేశారు. అలా వీళ్ళకు అనుకూలమైన నిబంధనలు మార్చి ఈ ఓవరాల్గా ఈ కల్తీ నెయ్యి అవినీతికి బీజం వేశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు టీటీడీకి అరవై ఎనిమిది లక్షల యాభై నాలుగు వేల లీటర్ల నెయ్యి సరఫరా అయితే దాని విలువ సుమారుగా రెండు వందల నలభై కోట్లకు పైగా ఉంటే ఆ కాంట్రాక్టు వీళ్ళు అనుకూలమైన వ్యక్తులకు ఇచ్చేసి ఒక్క పిఏనే, సుబ్బారెడ్డి గారి దగ్గర పిఏగా పనిచేసిన చిన్న అప్పన్న అనే వ్యక్తే నాలుగున్నర కోట్ల వరకు లంచం రూపంలో తీసుకున్నాడని సిట్ అధికారులు అతని బ్యాంకు లావాదేవీలు పరిశీలించి వెల్లడించారు. నాలుగు కోట్ల అరవై తొమ్మిది లక్షల వరకు అతని బ్యాంకులో ట్రాన్సాక్షన్స్ జరిగాయి అని. ఇక్కడ ఈ మరి ఆ పిఏనే అంత ఉంటే చైర్మన్ ఎంత ఉండాలి? ఈ నిబంధనలన్నీ మార్చడానికి చైనా చైర్మనే కదా కారణం, చైర్మన్ నేతృత్వంలోనే కదా మొత్తం జరిగేది. సో ఆయన బ్యాంక్ అకౌంట్లో ఏం జరిగింది అనేది ప్రస్తుతానికి సిట్ పరిశీలిస్తుందన్నమాట. ఇలా సో వీళ్ళు అసలు పాలు సేకరించే అర్హతను, వెన్న సేకరించే అర్హతను తీసేయడం వలన అసలు పాలు వెన్న సేకరించిన డైరీలు కూడా మేము నెయ్యి ఉత్పత్తి చేస్తామంటే మేము నెయ్యి ఉత్పత్తి చేస్తామని టీటీడీతో ఒప్పందం కుదుర్చుకొని ఈ పనికిమాలిన నెయ్యిని, ఈ కల్తీ నెయ్యిని సరఫరా చేసి భక్తుల మనోభావాలతో ఆడుకున్నారు. స్వామివారికి అపచారం చేశారు, తీవ్రమైన అపచారం చేశారు. సో ఇప్పుడు ఈ మొత్తం స్కామ్ బయటకు వచ్చింది. సిట్టు చాలా డెప్త్గా వెళ్ళింది. వైవి సుబ్బారెడ్డి గారి వరకు వెళ్ళింది అంటే వైవి సుబ్బారెడ్డి గారు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి మనిషి, జగన్మోహన్ రెడ్డి గారి సొంత బాబాయ్, జగన్మోహన్ రెడ్డి గారి తల్లి విజయమ్మ, విజయమ్మ గారి చెల్లి స్వర్ణమ్మ, స్వర్ణమ్మ గారి భర్త వైవి సుబ్బారెడ్డి గారు. వైవి సుబ్బారెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తోడళ్ళు. ఆ విధంగా వైవి సుబ్బారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి బాబాయ్ అవుతారు. సో మొత్తానికి ఈ స్కామ్లో సుబ్బారెడ్డి గారి వరకు వెళ్తే, సుబ్బారెడ్డి గారు అరెస్ట్ అయితే జగన్మోహన్ రెడ్డి గారి వరకు వెళ్ళినట్టే. జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా ఇదేమీ జరగదు కదా. సో చూద్దాం ఎంతవరకు వెళ్తుంది అనేది. Thank you.